హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరిని అడగాల్సిన పని లేదు. అయితే ఈరోజు మన దగ్గర అన్ని కార్లు, ఒక 40 కార్లు ఏమేమి ఉన్నాయో అన్ని కార్ల వీడియో పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి చిన్న విన్నపమన్న, పూర్తిగా వీడియో పెడతానుగా, వీడియో పూర్తిగా విని కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకురండి, వెంటనే అమ్మేద్దాం. Jagan car bazar అని కొట్టండి, డైరెక్ట్ ఆఫీస్కి రావచ్చు. మీరు వెహికల్ తీసుకొని రండి, నేను చెక్ చేసి దానికి రేట్ ఎంత వస్తుంది, ఎట్లా విధంగా వచ్చి మొత్తం A to Z check చేసి మనం యూట్యూబ్లో పెట్టి అమ్మేయడం జరుగుతుంది. అయితే ఈరోజు ముందుగా అగో అందరికీ ప్రతి ఒక్కటి విన్నపం అన్న, ఫైనాన్స్ అనేది లేదనుకుంటున్నారు, కంపల్సరీ ఫైనాన్స్ ఉంటుంది. A to Z ఏ వెహికల్కైనా ఫైనాన్స్ చేపిస్తాం. మీరు ఇక్కడ రండి, మీ సివిల్ స్కోరు మంచిగా ఉండి పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటే డైరెక్ట్ బ్యాంకు రేట్లకే బ్యాంక్లోనే డైరెక్ట్ చేపిస్తాను. నేను A to Z అన్ని బ్యాంక్లో చేపిస్తాను. ఇన్ని రోజులు లేటెస్ట్ బండ్లు అంటే ఇట్లా బెలూనో, షిఫ్టు, బ్రేజా వీటికి చేసేది. ఇప్పుడు చిన్న బండ్లో కూడా లోన్ అనేది చేపించడం జరుగుతుంది. లోన్ ఫెసిలిటీస్ మన దగ్గరనే ఉంది, మన ఆఫీస్లోనే అయిపోతుంది. ఈ వెహికల్ కూడా మొదటిగా Volkswagen Polo Highline top end vehicle. ఇది డీజిల్ వెహికల్, 1,18,000 కిలోమీటర్ తిరిగింది. మోడల్ వచ్చేసి 2014 ఇయర్ ఎండింగ్, 16లో రిజిస్ట్రేషన్ అయింది వెహికల్. ఇన్సూరెన్స్ ఒక్కటి మాత్రమే లేదు. వెహికల్ అయితే A to Z ఒరిజినల్ ఉంది. ముందట రెండు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. వెనక టైర్లు వచ్చేసి 90%, ముందట 100%, వెనకటేమో 90%. A to Z original ఉన్నది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 3,70,000. Highline top end Polo, seal టైర్లు ఉన్నాయి. Vehicle A to Z original ఉంది. ఇన్సూరెన్స్ ఒకటే లేదు. 3,70,000. ఇందులో కూడా ఇంకా స్లైట్లీ బార్గెనింగ్. 2014 16లో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వెహికల్, 20+ మైలేజ్ ఇస్తుంది. హైలైన్ టాప్ ఎండ్ వెహికల్ ఇది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2023, మొన్న పెట్టాను కదా ఫ్రెండ్స్, 2 వారాలుగా. ఇది ఒక్క వారం మాత్రమే ఉంటుంది, దీని టైం అయిపోయింది. ఓన్లీ 9,000 తిరిగింది, 9 మంత్స్ వెహికల్. ఈరోజు లాస్ట్ ఆఫరు కస్టమర్ ఏంటంటే సండే, ఈ సండే ఉంచేస్తారు మనం. ఎందుకంటే ఏదైనా వెహికల్ 3 వారాల కంటే ఎక్కువ పెట్టాం. ఎందుకంటే నెక్స్ట్ మంత్ వన్ మంత్ లోపే వెళ్ళిపోవాలి, లేకపోతే పంపించేస్తాం మనకు. ఎందుకంటే new stock every one month one మంత్కి న్యూ స్టాక్ అనేది రావడం జరుగుతుంది. ఈ వెహికల్ ఏంటంటే రేట్ కానీ కాంప్రమైజ్ అవుతలేడు కస్టమరు. లాస్ట్ ప్రైస్ ఈరోజు 5,80,000కి ఇచ్చేస్తా అన్నారు. 5,80,000, చాలా తక్కువ రేటు. ఓన్లీ 9,000 తిరిగింది, 9 మంత్స్ వెహికల్. ఈ రేట్లో అయితే ఎక్కడ దొరకదు. లాస్ట్ ఆఫర్ ఈరోజు చెప్పిండు 5,80,000. కొత్తది అయితే 7 ల్యాక్స్ పైనే ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. సీట్ కవర్లు కూడా ఇంతవరకు ఇప్పలేదు, అట్లా ఉంది, కండిషన్ ఉంది. మీరు ఎక్కడికైనా షోరూమ్ పోయి కూడా డైరెక్ట్ చెక్ చేసుకోవచ్చు. రెండే సర్వీసింగ్లు అయినాయి, 1000 1000ది, 5,000 అయింది. 10,000 ఒక్కటి మాత్రం సర్వీసు కాలేదు, అది ఒక్కటి చేసుకోవాలి. వ్యాగనార్ విఎక్స్ఐ, ఇది 20+ మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. 22, 23 ఇస్తుంది వ్యాగనార్ VXI, 9 months vehicle. Next ఈ వెహికల్ వచ్చేసి 2015, 72,000 తిరిగింది. i10 Magna, final price 2,80,000 final price, 2015 model. Next vehicle, ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్, 2018 model, type 3 diesel vehicle, 25 వరకు మైలేజ్ ఇస్తుంది. 1,25,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే 6,50,000గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2010 i10 Magna, నాలుగిటికి నాలుగు టైర్లు 90% ఉన్నాయి టైర్లు. 86,000 తిరిగింది. i10 Magna, 2,10,000, 2010 model. Condition మాత్రం పర్ఫెక్ట్, నెంబర్ 1 కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 2019 గ్రాండ్ i10, 76,000 తిరిగింది. షోరూమ్ మెయింటైనరు, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ అయితే 4,90,000గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2019, 76,000 తిరిగింది. ఇంజన్ వారంటీ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, A to Z perfect కండిషన్లో ఉంది. Petrol vehicle, 2019. ఈ వెహికల్ వచ్చేసి 2012, 13 రిజిస్ట్రేషన్, 60,000 తిరిగింది. i10 petrol vehicle, showroom track ఉంది, A to Z original ఉంది, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. 2,70,000, నెంబర్ 1 కండిషన్లో ఉంది. A to Z perfect, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, బాగుంది వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి బెలెనో, ఓన్లీ ఏపీ వాళ్ళకి మాత్రమే. 2017 పెట్రోల్ వెహికల్, 98,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఒకటి మాత్రం లేదు. A to Z original ఉంది. కస్టమర్ అయితే 4,40,000గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో 800, 2014, 78,000 మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. 2,20,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Alto 800 LXI petrol vehicle. Next ఈ వెహికల్ వచ్చేసి i10 sports, only 46,000 తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు ఒక 90% ఉన్నాయి. A to Z perfect కండిషన్లో ఉంది. 2,90,000గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఓన్లీ 46,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. i10 sports, 2014. ఈ వెహికల్ వచ్చేసి 2015 మోడలు, 16లో రిజిస్ట్రేషన్ అయింది. ఆల్టో 800, 76,000 తిరిగింది.
సీల్ టైర్లు, నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒక్కటే లేదు. A to Z perfect ఉంది. 2,15,000. 2015, 16 రిజిస్ట్రేషను, సీల్ టైర్లు ఉన్నాయి. A to Z perfect ఉంది. 2,15,000 మాత్రమే ఈరోజు ఆఫర్. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్, 1,07,000 తిరిగింది. 2016 డీజిల్ వెహికల్, 2016, 4,90,000. 2016 Swift Dzire diesel vehicle, 1,07,000 kilometre తిరిగింది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2015 Alto LXI, Alto VXI, sorry, Alto VXI, కేవలం 28,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఒరిజినల్ బండి. 2,35,000, 2015. ఎందుకంటే 28 తిరిగింది, ఓన్లీ 28,000 తిరిగింది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి 2012 blue drive i10, petrol plus LPG, 2012, 2,60,000గా customer అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 85,000 కిలోమీటర్ తిరిగింది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి 2013 WagonR, WagonR VXI top end vehicle, కేవలం 81,000 తిరిగింది. కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ కూడా ఉందన్నారు. ఇన్సూరెన్స్ కూడా ఉంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. A to Z perfect కండిషన్లో ఉంది వెహికల్. కేవలం 2,35,000. ఈ వెహికల్ వచ్చేసి ఎర్టిగా VDI, 2012, 4,70,000, 1,04,000 కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. Ertiga VDI diesel vehicle. Next ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ 2011, petrol plus CNG, company fitted CNG, 2,20,000. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్, 1,80,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, 1,80,000 వరకు showroom track, single owner, diesel vehicle, 2010 Swift Dzire, 2,35,000గా customer అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఫోర్డు ఫిగో 2011 డీజిల్, పెట్రోల్ డీజిల్ ఉన్నాయని చెప్పి పెట్రోల్ వెళ్ళిపోయింది, డీజిల్ ఒక్కటే ఉంది. ఫోర్డ్ ఫిగోలు అయితే మొన్న మొన్న పెట్టిన అన్ని వెహికల్ వెళ్ళిపోయినాయి, ఇది ఒక్కటే ఉందన్న. 2011 డీజిల్ వెహికల్, 1,70,000, 2011 డీజిల్ వెహికల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2011, 12లో రిజిస్ట్రేషన్ అయింది. 1,07,000, మొత్తం షోరూమ్ ట్రాక్. ఈ వెహికల్కి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది. టైర్లు కూడా అన్ని టైర్లు ఒక 80 టు 90% ఉంది. ఇన్సూరెన్స్ ఒక్కటి మాత్రమే లేదు. 2,35,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. Number 1 condition, complete showroom track vehicle, బండి కొన్న కాంచెలు ఇప్పటి వరకు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో K10, 2011, కేవలం 1,55,000. 2011 ఆల్టో K10, perfect కండిషన్లో ఉంది వెహికల్.
ఈ వెహికల్ వచ్చేసి 2014 ఆల్టో, 2,30,000, 80,000 కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది, A to Z perfect ఉంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో K10, 2013, 80,000 తిరిగింది. పెట్రోల్ వెహికల్ ఓన్లీ 1,45,000. 2013 ఆల్టో K10. ఇది ఈరోజు ఈ 2 రోజుల ఆఫర్ మాత్రమే. ఎందుకంటే కారు ఈసారి కొత్త కారు కొన్నాడు, ఆ రిజిస్ట్రేషన్ ఆగిపోయింది ఇది. ఎందుకంటే రెండు కార్లు ఉంటే పెనాల్టీ పడుతుంది, అంటే 2% ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది. తక్కువ ఆఫర్లు ఇచ్చేస్తుండు. 1,45,000, 2013 ఆల్టో K10. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ VXI, 2015, 1,07,000. ఈ వెహికల్ కూడా మొత్తం షోరూమ్ ట్రాక్, 1,07,000 మొత్తం షోరూమ్ ట్రాక్, ఇన్సూరెన్స్ ఒక్కటే లేదు. 2,95,000 ఫైనల్, 295 ఫైనల్. 2015, మొత్తం షోరూమ్ ట్రాక్, బండి పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు 95% ఉన్నాయి. నెంబర్ 1 కండిషన్లో ఉంది. 200 కిలోమీటర్ కూడా టెస్ట్ డ్రైవ్ వెళ్ళొచ్చు. ఈ వెహికల్ వచ్చేసి డాట్సన్ గో టీ, 2014. నిన్న ఫుల్ వీడియో, షార్ట్ వీడియో కూడా పెట్టాను. టైర్లు అన్ని టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. కేవలం 1,50,000. Datsun go tea petrol vehicle, బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి Eon blue drive, petrol plus LPG, showroom track ఉంది. A to Z perfect ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు కూడా ఒక 60 to 70% ఉన్నాయి. 68,000 మాత్రమే జరిగింది. 2012 ఇయాన్, 2,20,000. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, A to Z perfect ఉంది. వెహికల్ నెంబర్ 1 కండిషన్లో ఉంది. ఓన్లీ 68,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. 2,20,000. ఈ వెహికల్ వచ్చేసి 2015 16లో రిజిస్ట్రేషన్ అయింది. ఫియట్ పుంటో డీజిల్ వెహికల్, 90,000 తిరిగింది. ఒరిజినల్ జెన్యున్ డీజిల్ వెహికల్, 2,85,000, 2,85,000. 2016 అంటే 31 వరకు జీవితకాలం ఉంటుంది. మైలేజ్ మాత్రం 25 ఇస్తుంది పక్కా. ఈ వెహికల్ వచ్చేసి డస్టర్, 2014 Duster, diesel vehicle, 110 PS, 6 gears ఉంటాయి, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. టైర్లు కూడా అన్ని టైర్లు ఒక 80 to 90% ఉన్నాయి. వెహికల్ నెంబర్ 1 కండిషన్లో ఉంది. రూపాయి పని లేదు, A to Z original ఉంది. 3,80,000, 2014, రెండు ఎయిర్ బ్యాగులు వస్తుంది, 110 PS, top end variant vehicle. Next ఈ వెహికల్ వచ్చేసి హోండా అమేజ్. మేము ఫుల్ వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్. ఈ వెహికల్ 2015 16 రిజిస్ట్రేషన్, 1,20,000, షోరూమ్ మెయింటెనెన్స్, ఇన్సూరెన్స్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, టైర్లు కూడా 80% ఉన్నాయి, రూపాయి పని లేదు. ఈ వెహికల్లోనే నేను శ్రీశైలం పోయించిన, నేనే స్వయంగా శ్రీశైలం పోయించిన. నేను స్టేటస్ కూడా పెట్టిన, చాలామంది అడిగిళ్ళు ఈ వెహికల్ అవైలబుల్లో ఉందన్న. A to Z perfect కండిషన్లో, సింగిల్ రూపాయి కూడా పని లేదు. 20 వరకు మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. Honda Amaze diesel vehicle final price 4 ల్యాక్స్కి ఇచ్చేస్తా అన్నారు. ఇంకా రండి, నేను మాట్లాడిస్తాను.
ఈ వెహికల్ వచ్చేసి Swift Dzire 2023, 1 year vehicle, only 20,000 మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది, A to Z original ఉంది. స్విఫ్ట్ డిజైర్ VXI 2023, 1 year vehicle, only 20,000 తిరిగింది. 7,30,000 ఫైనల్ ఇస్తాన్నారు. మీరు రండి, నేను మాట్లాడిస్తాను. ఈ వెహికల్ వచ్చేసి 2011, 12 రిజిస్ట్రేషన్, i10 Magna, 65,000 showroom track ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, 2,40,000. ఈ వెహికల్ వచ్చేసి 2013 i10 Magna, 90,000 kilometre తిరిగింది, 2,40,000 ఈ వెహికల్ కూడా. ఈ వెహికల్ వచ్చేసి కేవలం 2 ల్యాక్స్, 2012, పెట్రోల్ ప్లస్ LPG. టైర్లు కూడా అన్ని టైర్లు ఒక ఈ రెండు టైర్లు బ్యాక్ సైడ్ అయితే సిల్ టైర్, అవి వచ్చేసి ఒక 80% ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. 2012 మోడల్, ఈరోజు ఆఫర్ 2 లక్షలు. 2012 పెట్రోల్ ప్లస్ LPG, మంచి మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. వ్యాగనర్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో, నిన్ననే వచ్చింది. 2011, A to Z perfect ఉంది. ఓన్లీ 74,000 కిలోమీటర్ తిరిగింది, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. 1,85,000. 2011 శాంట్రో పెట్రోల్ వెహికల్. టైర్లు కూడా అన్ని టైర్లు కూడా ఒక 80% ఉన్నాయి. A to Z perfect కండిషన్లో ఉంది. ఒరిజినల్ పెయింట్, ఒరిజినల్ మీద A to Z perfect కండిషన్లో ఉంది. 1,85,000. ఫుల్ వీడియో కూడా ఎల్లుండి పెడతాను. బాగుంది వెహికల్ శాంట్రో. అన్న, ఈ వెహికల్ అన్నీ చూసారుగా. ఇందులో ఏ కారు నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9029496999. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకున్నా కూడా డైరెక్ట్ తీసుకురండి. ఈ నెంబర్కి మీ కారు యొక్క ఫోటోలు పంపించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. A to Z perfect condition ఉన్న వెహికలే మేము ఇక్కడ పెడుతూ ఉన్నాం. మీకు కావాలంటే మీరు ఒక 50, 100, 200 కిలోమీటర్స్ కూడా టెస్ట్ డ్రైవ్ వెళ్ళి రావచ్చు. ఓకేనా friends? Thank you so much. Please subscribe చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కార్లు తీసుకురావడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. మీ నుంచి ఒక చిన్న లైక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you so much.